ఇక్కడ బ్రతికినప్పుడు చాలా కనిపిస్తాయి, చాలా లారీలు అవుతారు, చాలామంది వస్తారు, డబ్బులు కూడా సంపాదిస్తారు, బాగానే ఉంటుంది. చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. నరకంలో ఎలా ఉంటుందంటే వ్యభిచారం చేసే వాళ్ళ పరిస్థితి, మన యొక్క మర్మాంగాల్లో పాములు దూరుతాయంట. సాతాన్ గాడు అలా క్రియేట్ చేశాడు ఇక్కడ పాపంలో పడిపోవటానికి. తెలుసుకోండి, చాలా భయంకరంగా ఉంటుంది అది. మీ వాళ్ళు ఎవ్వరూ మీకేమీ అభ్యంతరం పరచరా?
మాకెవరు లేరు సార్.
అసలు చుట్టాలు లేకుండా ఎందుకుంటారు?
నేను అందరిని వదిలేసాను.
ఆహా, అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి మీరు?
మాది ఇదే ఊరు సొంతూరు. ఇదే సొంతూరు.
ప్రతి క్షణము నిన్ను హింసించుచున్నానయ్యా, ప్రతి స్థితిలో నిన్ను బాధించుచున్నానయ్యా.
ఏమ్మా బాగున్నారా?
ఆ! బాగున్నాం సార్.
ఏ ఊరు మీది?
మాది ఇదే ఊరు సార్.
దేవుడు.
ఏంటి సార్ Bible సార్ అది? నాకొకటి ఇవ్వరా? నేను చర్చికి వెళ్తాను.
మీకు ఇవ్వటానికైనా తీసుకొచ్చానులే కానీ చర్చికి వెళ్తావా?
ఆ! నేను చర్చికి వెళ్తాను.
అరే తప్పు కదా,
అంటే ఎవరు బతుకు అంటే భర్త లేనప్పుడు ఏదో ఒకటి చేసుకొని బతకాలి కదా సార్, అందుకని.
ఏదో ఒకటంటే పని చేసుకుని బ్రతకాలమ్మా. ఇలా చేస్తే నరకంలో వేస్తాడు దేవుడు. నీకు తెలుసా నరకం ఉందని?
అంటే నేను ఒక ఐదారు నెలల నుంచి వెళ్తున్నాను. ఇంతకు ముందు వెళ్ళలేదు.
ఒక పర్సన్కి ఎంత తీసుకుంటారు
ఏం చెప్పాలి?
జనరల్గా? ఒక మనిషికి ఎంత తీసుకుంటారు అంటున్నా. చెప్పమ్మా, పర్లేదు, ఎంత తీసుకుంటారు?
ఎంత ఇస్తారు సార్? రెండు వందలు మూడు వందలు ఇస్తారు.
రెండు వందలు మూడు వందలు ఇస్తారు. ఎంతమంది వస్తారు?
ఎక్కువ రాను. పొద్దున్నుంచి ఇంత మటుకు ఎవరు లేరు. అలాగే కూర్చొని ఉన్నాను.
అవునమ్మా, ఇప్పుడు ఎవరన్నా ఏరే ఏదన్నా జబ్బులు ఉండే వాళ్ళు వస్తారు, మీకు ప్రాబ్లం రాదా?
మేము మా సేఫ్టీ మేము మాకు ఉంటుంది కదా సార్.
ఎంత సేఫ్టీ ఉన్నా ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు. దేవుడు పాపులకు ప్రేమించడానికే వచ్చాడు, తెలుసుకోండి మీరు కూడా. చాలా తప్పు నువ్వు ఇట్లా చేయటం. చదువుకున్నావు ఏమన్నా?
లేదు సార్.
మీదైతే ఈ ఊరైతే కాదు, ఏ ఊరు మీది?
ఏ ఊరే సార్ మాది.
తెలుగు వచ్చు కదా?
నేను చదువుకోలే.
పిల్లలతో చదివించుకోండి అమ్మా, చదివించుకోండి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన నమ్ముకుంటేనే స్వర్గం వెళ్తాం. ఈ లోకం శాశ్వతం కాదు. ఇక్కడ బ్రతికినప్పుడు చాలా కనిపిస్తాయి, చాలా లారీలు అవుతారు, చాలామంది వస్తారు, డబ్బులు కూడా సంపాదిస్తారు, బాగానే ఉంటుంది. చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. నరకంలో ఎలా ఉంటుందంటే వ్యభిచారం చేసే వాళ్ళ పరిస్థితి, మర్మాంగాల్లో పాములు దూరుతాయంట. సాతాన్ గాడు అలా క్రియేట్ చేశాడు ఇక్కడ పాపంలో పడిపోవటానికి. తెలుసుకోండి, చాలా భయంకరంగా ఉంటుంది అది. అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు,
ఇప్పుడే వెళ్తున్నాను సార్. ఇంతకు ముందు వెళ్ళాను.
బాప్తీసం తీసుకున్నావా?
లేదు సార్.
తీసుకోలేదా? నువ్వు కూడా వెళ్తావమ్మా? వెళ్ళవా? మీరు హిందూసా? మీది ఇక్కడేనా? ఎంతమంది మీకు పిల్లలు? మీ ఆయన గారు ఏం చేస్తారు? లేరు లేరు అంటారు, తీసుకొచ్చి దించేది వాళ్ళే కావమ్మా ఇక్కడ.
లేదు సార్, మా ఇద్దరికి భర్త లేరు.
నిజంగానా?
ఇద్దరికి భర్త లేరు.
వదిలేసాడు మా ఆయన.
ఆహా. సరేనమ్మా, వదిలేస్తే మీకు ఏమన్నా కావాలంటే వేరే పెళ్లి చేసుకోండిలే, కానీ మరి ఇలా చేయటం చాలా తప్పు. ఇది మేము మీకు మంచి మాటలు చెప్దామని వచ్చారు, మీరంతా మా చెల్లెలతో సమానం. మంచిగా చూసుకోండి, ఏదో ఈ సుఖం చూసుకోబాకండి, ఏదో మహా అంటే సాయంత్రానికి ఒక మూడు నాలుగు వేలు వస్తాయని చూసుకోబాకండి. చనిపోతే ఏంటి మన పరిస్థితి, మన గత్యంతరం ఏంటో చూడండి. ఇక్కడేముంది, చనిపోయిన తర్వాత అక్కడ ఉంది, కానీ ఇక్కడేముంది, ఏ పని చేసుకుని అయినా బ్రతకొచ్చు. ఏం పని చేస్తావు నువ్వు జనరల్గా? ఇంతకుముందు
బేల్దారి పనికి.
బేల్దారి పనికి వెళ్తావు. మీ పేరు?
మార్తమ్మ.
మార్తమ్మ. క్రిస్టియన్సే మీరు?
కానీ ఆ చర్చికెళ్ళేది అలా తెలుసు.
వీళ్ళు
ఆ! క్రిస్టియన్స్.
క్రిస్టియన్స్. క్రిస్టియన్స్ అయితే చర్చికి వెళ్ళకుండా ఎందుకుంటారు?
ఆ! వాళ్ళెళ్ళరు.
సరేనమ్మా, ఈ లోకం శాశ్వతం కదా, మారండి. మీకు మంచిగా Bible కూడా ఇద్దామని ఆగాము. ఇదిగోమ్మా చదువుకోండి, బాగుంటుంది. నీకు ఈ లోకానికి సంబంధించింది పరలోకానికి సంబంధించింది దీంట్లోనే ఉంది, సరేనా? నువ్వు ఇప్పుడు ఈ బ్రతుకు బ్రతికేది చాలా వ్యర్థమైంది. అది చనిపోతే చాలా పెద్ద శ్రమ ఉంటుంది. అందరూ అనుకుంటారా చనిపోయిన తర్వాత ఎవరున్నారులే, ఎవరు చూస్తారులే అని. ఒకసారి ఏదైనా వంట చేసేటప్పుడు కాలితేనే నీకు చాలా నొప్పిగా ఉంటుంది. అట్లాంటిది నరకం లేసి కాలుస్తారంటారు, అక్కడ ఇంక చావు ఉండదు, ఆ అగ్నికి ఆర్పటం ఉండదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. మీరు ఏదైనా మానేయచ్చు కదా, మీకు ఏమైనా కావాలంటే నేను ఏదైనా చిన్న వ్యాపారం పెట్టిస్తాను, ఏదైనా చిన్న షాపు, మిషన్ కుట్టుకోవటమా, కూల్ డ్రింక్ షాప్ అట్లాంటివి మానేస్తావా?
సార్ ఫోను నంబర్ ఇవ్వండి. ఫోను నంబర్ ఇవ్వండి ఫోను చేస్తాను.
మీ వాళ్ళు ఎవ్వరూ మీకేమీ అభ్యంతరం పరచరా?
మాకెవరు లేరు సార్.
అసలు చుట్టాలు లేకుండా ఎందుకుంటారు?
నేను అందరిని వదిలేసాను.
ఆహా, అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి మీరు?
మాది ఇదే ఊరు సొంతూరు. ఇదే సొంతూరు.
ఎవ్వరు పట్టించుకోరు.
నేనే ఎళ్ళను వాళ్ళ దగ్గర.
మీకు ఇక్కడ పోలీసులతో ఏం ప్రాబ్లం ఉండదా?
వాళ్ళొచ్చినప్పుడు మేము వెళ్ళిపోతాం కదా సార్.
ఆహా. సరేనమ్మా, ఏంటి మీకు ఏమన్నా అర్థమవుతుంది మేము చెప్పేది? మీకోసమే మాట్లాడుతున్నాం, మరి నువ్వే ఇంత మౌనంగా ఉంటున్నావు. ఇది శాశ్వతం కాదమ్మా, ఎవరికి చనిపోతారు అనవసరంగా. చాలా కుటుంబాలు అన్నీ ఎయిడ్స్ వచ్చి చచ్చిపోతున్నారు. ఆ రోగాలు రాకుండా ఉన్నప్పుడే చూసుకోవచ్చు కదా. ఏదో పని చేసుకుని బ్రతకొచ్చు కదా, హోటల్లో పనో, ఇళ్ళల్లో పనో, మిషన్ కుట్టేదో ఏదో ఒకటి చేసుకుంటే నెలకు పదివేలు వస్తాయి కదా. అది సరిపోక మరి వీటి కోసం చూస్తే అనవసరంగా నరకానికి వెళ్ళిపోతారు. చాలా బాధ వేస్తుంది మిమ్మల్ని చూస్తే. ఏం చేస్తాం, ఏం చేయలేము, ఆవిరి రెండు మాటలు చెప్పి వెళ్తాం, ఏం చేయలేము మేము. మీకు తెలియదు, ఏదో ఇప్పుడే తాత్కాలికమైన ఈ సుఖాన్ని చూసుకుంటున్నారు, డబ్బులను చూసుకుంటున్నారు. ఇప్పుడు మేము కారులో వెళ్తున్నాం, ఆ ముందు దగ్గర వెళ్ళేదా గ్యారంటీ లేదు. ఏదైనా యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే మాకు గ్యారంటీ ఉంది, మేము ప్రభువుని నమ్ముకున్నాం, బాప్తీసం తీసుకున్నాం, ఆయన సాక్షిగా ఉంటున్నాం. మనం చనిపోతే కూడా పరలోకానికి వెళ్ళిపోతాం. అదే ప్రభువుని నమ్ముకోకుండా చనిపోతే చాలా కష్టం, మారండి. యేసు ప్రభు వచ్చింది మనలాంటి వాళ్ళ కోసమే, అందరూ మంచిగా ఉండే వాళ్ళ కోసం కాదు. ప్రతి పాపిని ప్రేమిస్తున్నాడు. ఎంత మంచి దేవుడు ఆయన, మన కోసం ప్రాణం పెట్టాడు అమ్మ. మనం చేసిన పాపాల నిమిత్తం ఆయన ప్రాణం పెట్టాడు సిలువలో. కానీ ఇంకా మనం చేసే పాపాల నిమిత్తం ప్రతిరోజు ఆయనకే సిలువ వేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు, మారొచ్చు కదా. మారతారా? ఇవాళ నుంచి మీకు ఏమైనా వ్యాపారం పెట్టిస్తాం,
సరే సార్.
మారతారా? పండి వెళ్ళిపోతాం పండి మీ ఇంటికి. మీ ఇల్లు ఎక్కడ చూపించి నేను వచ్చి ప్రార్థన చేసి మీకు అన్ని సెట్ చేసి వస్తాను రండి. మీకు ఇంట్లో తినడానికి ఉండటానికి అన్ని సరుకులు బియ్యం అన్నీ వేసి వస్తాను రండి.
వద్దులే సార్ అలా.
తప్పమ్మా, ఇలా చేయకూడదు. ఏ రాష్ట్రం వాడు వస్తాడో తెలియదు. లారీలో అంటే ఒకరిద్దరు కాదు కదా, ఎవరు వస్తారో తెలియదు, ఆడు తాగుంటాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఏం మాట్లాడతాడో తెలియదు. మీరు కూడా మీ శరీరాలను ఎందుకు అంతగా అమ్ముకోవటం ఎందుకు? ఏ పని చేసుకున్నా మనకు కావాల్సింది మూడు పూట్ల భోజనమే కదా, అంతకంటే ఇంకేముంది? చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకెళ్లరు. మీరు ఇల్లు సంపాదించినా ఆస్తులు సంపాదించినా అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోవటమే. మరి ఏముంది ఈ లోకంలో? ఇది ఒకదించుకొని వెళ్ళిపోవాలి, దీనికోసం ఏదో పని చేసుకుని బ్రతకొచ్చు కదా, ఇదే పని చేయాలని ఏముంది? ఏమ్మా అసలు ఏంటి నువ్వైతే ఏం పట్టనట్టుగా ఉంటావు? ఏమ్మా తల్లి, అసలు నీకేం చెప్పట్లేదే, చెప్పేది వినిపించట్లేదు కదా నీకు. ఒకరోజు నరకంలో పడేసిన తర్వాత అడుగుతాడు, ప్రభా నాకు తెలియదయ్యా, నేను నరకానికి వచ్చాను, నన్ను తీసేయమంటే నీకు పలానా వాళ్ళని ఇద్దరిని పంపించాను, నువ్వు వినలేదని చెప్తాడు ఆ రోజు సాక్ష్యం. అది దయచేసి వినండి. ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు. మీరు బ్రతకడానికి ఏదో పని చేసుకుని బ్రతకొచ్చు. ఇదే ఎందుకు చేస్తున్నారు? ఏమో మానేస్తావా, నీకు ఏమైనా వ్యాపారం పెట్టిస్తాను
అసలే మాట్లాడే మాట్లాడు.
మీకు. అదేనమ్మా, ఎందుకని మేమేదో సొంత మా మా సిస్టర్స్ లాగా అనుకుంటున్నాం మేము.
వాళ్ళు చర్చికెళ్ళరు.
ఏంటి వాళ్ళు చర్చికి
చర్చికెళ్ళరు కదా సార్. దేవుని మాటలు వినరు కదా!
సరే సరే వెళ్ళకపోయినా కూడా ఈ పని కంటే మంచిది కదా. ఏంటే తెలుసుకోండి బాగుంటుంది, లేకపోతే నరకంలో వేసి కాలుస్తాడు. ఓకేనా? నువ్వైతే మాత్రం నిన్ను మాత్రం దేవుడు క్షమించడు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ దేవుడు అంటే తెలుసు నీకు, నీకు దెయ్యం అంటే ఏంటో తెలుసు, దేవుడు అంటే ఏంటో తెలుసు, అయినా నువ్వు చేస్తున్నావు ఇంకా. మారు.
సరే సార్.
చాలా సింపుల్గా తీసుకోబాకు, నవ్వటం అట్లా సింపుల్గా తీసుకోబాకు. నరకంలో కాలేటప్పుడు ఉంటుంది నీకు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించునుగాక, నీకు మారు మనసు దయచేయునుగాక. సరేనా? ఓకే.
ప్రతి స్థితిలో నిన్ను బాధించుచున్నానయ్యా, నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయ.
తో కాయుమయ్యా. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం, నీ ప్రేమే మధురం.